చప్పట్లు కొట్టండి అందరూ కూడా. Jesus, the Holy Spirit, the Holy Spirit power. పరిశుద్ధాత్మ దేవుని శక్తి బిడ్డ తాకును గాక యేసు నామములో. పట్టుకో పట్టుకో పట్టుకో. Fill the Holy Spirit power, fill the Holy Spirit power. రీ బాబా రాధారాసి. ఆమేన్. వదిలే వదిలేండి వదిలేండి వదిలేండి. హల్లెలూయా. వదిలేండి అమ్మా. హల్లెలూయా. Thank you Jesus. శరీరం దేవుని అధికారానికి లోబడు. Fill the Holy Spirit power. యేసు రక్తమే జయం. ఏం పేరమ్మా నీ పేరేంటి?
అరుణయ్యా.
అరుణ. నీ ఇక్కడ ఎప్పుడు వచ్చావు నువ్వు అసలు?
నేను పోయిన సంవత్సరం నాకు రొమ్ములో గడ్డ అయింది అయ్యా, క్యాన్సర్ గడ్డ.
ఎవరన్నా తీసుకొచ్చారు, నువ్వు వచ్చావు సొంతగా?
నేను మా ఆయన ఇంకో మనిషి వచ్చిర్రు.
చంపాపేట మీది?
చంపాపేట, సింగరేణి కాలనీ, చంపాపేట.
సింగరేణి కాలనీ. అచ్చా అచ్చా, గుర్తొచ్చింది.
నేను మా ఆయన ఒక ఆమె వచ్చింది, ముగ్గురు వచ్చినాము. క్యాన్సర్ గడ్డ అయింది, చూపించుకున్నాం ఇక్కడ గాంధీ హాస్పిటల్ అయ్యా.
ఎక్కడ చూపించుకున్నారు? క్యాన్సర్ గాంధీ హాస్పిటల్ చూపించుకున్నారా?
రొ రొమ్ము మొత్తం తీసేసిర్రు. గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ఇక్కడ నీలపూరి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ పంపిరు. క్యాన్సర్ హాస్పిటల్ మూడు మూడు వారాలు దాకా తిరిగిరయ్యా. క్యాన్సర్ చెప్పే రిపోర్ట్లు, సిటీ స్కాను, రక్తపరీక్ష స్కాను అన్నీ తీసుకురు, నీకు మళ్ళీ ఆపరేషన్ చేయాలమ్మా అని అన్నారయ్యా. ఇంకా నేను చేపించుకోను, మా ఆయనకు ఒక ఆమె తెలిసి అనమ్మా ఇట్లా దేవుని నమ్ముకుంటే టీవీలో చూడు అన్నది. ఇట్లా చూస్తే వచ్చిందయ్యా. ఈడ వచ్చి మీ ప్రార్థన కూడా చేసిర్రు, పై పేరు రాయలు కూడా ఇచ్చిర్రు. ఇప్పుడు నుంచి ఇంకో రెండు నెల నెల తర్వాత పోతే రిపోర్ట్లు నార్మల్గా వచ్చింది.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఇంకా రెండు మూడు సారి కూడా వెళ్ళినయ్యా. ఇంకోసారి మూడు రెండు నెలలకు ఒకసారి పోతే అదే స్కానింగ్కి వెళ్తే ఇంకా ఇంకేం లేదమ్మా, సంవత్సరం దాకా రాకూడదు అని చెప్పిసిండయ్యా డాక్టర్లు.
ప్రైజ్.
దేవుడు నాకు మేలు చేసిండయ్యా, స్వీకరించిండు.
మళ్ళీ విశ్వాసంతో వచ్చి ఇప్పుడు ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసుకున్నావా? అంటే నీకు అట్లా ప్రేరేపణ వచ్చిందా లేకుంటే మామూలుగా వచ్చి ఎట్లా నీకు?
చేస్తున్నాయ్యా.
మరి సంవత్సరం అయిపోయింది రాలేదు కదా, ఇన్ని ఇన్ని మధ్యలో మళ్ళీ రాలేదు కదా.
రాలేదయ్యా, నా కొడుకు కొద్దిగా చనిపోయిండయ్యా.
చనిపోయాడా?
చిన్న చిన్న కొడుకు ఊరి వేసుకొని చనిపోయిండు కొద్దిగా.
ఎందుకు? ఎంతమంది మీకు పిల్లలు? ఎంతమంది?
నాకు ఇద్దరు పాపలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలయ్యా.
ఆ చంపాపేట కింద సింగరేణి కాలనీ అంటే అదంతా గు అప్పుడు గుడిసెలు ఉండేవా?
సింగరేణి కాలనీ ఉంటాయా.
ఇప్పుడు మీకు ఇల్లు వచ్చింది అక్కడ.
ఇంకా ఇంకా రాలేదు, గుడిసెలోనే ఉంటున్నాం మేము.
ఏం పని చేస్తారు మీరు అక్కడ?
ఇక్కడ జేసి చెత్త బండి చేస్తాం, చెత్త బండి పని చేస్తానమ్మయ్యా.
ఓ ఓహో అయ్యయ్యో, అర్థమైంది అర్థమైంది.
ఇంటికి ఇంటికి చెత్త తీసుకుంటాం కదా అది.
ఓకే ఓకే అమ్మా, దేవునికి మహిమ కలుగును గాక. మరి సంవత్సరం క్రితం దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి ఆమె ఇప్పుడు మళ్ళీ వచ్చి కృతజ్ఞత చాలా. అంటే ఆమెకి మనసులో ఉన్నానా ఇప్పుడు? నీకు మనసులో ఉన్నానా?
ఉన్నా అయ్యా, ఎన్ని మరవనయ్యా.
ఏమైనా చెప్పామా మీకు? ఏమైనా చెప్పామా? ఏం చెప్పలేదా?
చెప్పిరయ్యా మీరు, ఏం కాదు, ఏం నీ సుది ఆడ ఉన్నాను నేను, ఆడ కూర్చున్నాయ్యా.
ఏమని?
పోయిన సంవత్సరం ఆపరేషన్ చేసుకొని ఇక్కడ పా ఆపరేషన్ చేపించుకుని కుట్లు అట్లనే ఉండి నీకు సూదిలాగా గుచ్చుకుంటూనే నీకేం కాదమ్మా, నేను ప్రార్థన చేస్తా, నూనె ఇస్తా అని కూడా చెప్పిరయ్యా. ప్రార్థన చేసిర్రు, మంచిగా చేసి దేవుడు నన్ను మేలు చేసిండు, మంచిగా అయిందయ్యా. రిపోర్ట్లు కూడా నార్మల్గా వచ్చినాయి.
అసలు ఎంత అద్భుతం అంటే వాస్తవంగా ఈ సిస్టర్ది చూడండి, ఆ ఆ యొక్క ఛాతిని తీసేశారు, తీసినారు.
తీసేసిరయ్యా.
అసలు అది తీసాక కూడా చీములు కుట్లేసి చీములు రక్తాలు గారి
నీరు నీరు వెళ్ళినాయ్యా, రెండు నెలల దాకా నీరు వెళ్ళినాయి.
దాంట్లో
నీరు వెళ్ళాయి, హోల్ పడ్డది చిన్నగా, ఇంత పెద్ద హోల్ పడ్డది, కుట్లు మానేలే, మస్తు బాధపడుతున్నాయి. ఈడికి వచ్చిన దేవుడు నాకు మేలు చేసిండు, బాగా చేసిండు అయ్యా.
చప్పట్లు కొడతాం గట్టిగా. నిజంగా సిస్టర్ అయితే ఇలా వచ్చారు. ఒక సంవత్సరం తర్వాత సంవత్సరం క్రితం ఈ స్థలానికి వచ్చినప్పుడు ఆపరేషన్ చేయించుకుని వచ్చావు కదమ్మా. అప్పుడు నువ్వు చేయించుకుని వచ్చారు.
చేపించుకొని వచ్చినయ్యా.
ఆ బాధ చాలా ఉండే కదా,
మళ్ళీ నీకు ఆపరేషన్ చేపించుకున్నా నీకు సంకలం ఉంది, మళ్ళీ ఆపరేషన్ చేయాలని చెప్పిరయ్యా డాక్టర్లు.
ఇప్పుడు ఏం తగ్గిపోయినాయి.
ఇప్పుడు తగ్గయిందయ్యా, ఏం లేదు.
ఎందుకంటే సంఖలో ఎలా వస్తుందో తెలుసా, ఇదిగో ఈ సైజులో అరటి పండు అలా వస్తుంది. నీకు వచ్చింది అట్లా వచ్చిందా?
ఏంటయ్యా?
సంఖలో వచ్చిందా మళ్ళా?
సంకలు వచ్చిందంట చెప్పిర్రు డాక్టర్లు.
ఈ సిస్టర్ మీ పేరేంటమ్మా?
అరుణయ్యా.
అరుణ, చంపాపేట నుంచి వచ్చారు. మరి చాలామందికి ఈ రొమ్ము తీసేసినా కూడా మరలా ఇంకొక ప్రభావం, ఇంకొక బాధ, ఇంకో బాధ వస్తుంది. కానీ ఈరోజు నాడు తండ్రి బిడ్డకి అరుణకి ఎంతో మేలు చేశాడు. ఎంతమంది పిల్లలు అన్నారు?
నాకు ఇద్దరు పాపలు, ఇద్దరు కొడుకులు సార్.
అయితే ఒక కొడుకు పెట్టి చనిపోయాడా?
ఊరి వేసుకొని చనిపోయిండు.
ఏదో శోధన అది. అమ్మా సరే, ఎప్పుడైనా వస్తామండే దేవుడు మిమ్మల్ని దించుకాక.
వస్తాయి.